ఈరోజు సామాజిక న్యాయ వేదిక బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో డెబ్బై ఐదు సంవత్సరాల భారత రాజ్యాంగం అంటరాని రాజకీయ అంటరానితనంలో బీసీలు అనేటువంటి ఒక మేధోమధన కార్యక్రమాన్ని నిర్వహించి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై ఒక థింక్ ట్యాంక్ మీటింగ్ జరగాలని చెప్పి పెద్దలందరూ కూడా భావించి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమం ఆరంభానికన్నా ముందు మరి గురువారం నాడు మరణించినటువంటి భారత మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణం పట్ల ఒక రెండు నిమిషాలు వారికి సంతాప సూచకంగా నిలబడి నివాళులర్పించడం జరుగుతుంది.
ప్రధానంగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల భారత నా రాజ్యాంగం పనిచేసే తీరు దృష్టిలో పెట్టుకొని మనం ఏ విధంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా రాజకీయ అంటరానితనంలో బీసీలు ఏ దిశలో ఉన్నారో అన్న అంశాన్ని, దానికి సంబంధించిన అన్ని సమస్యలను చర్చించుకోవటానికి, అదేవిధంగా ఈ సమస్యల పరిష్కారానికి మార్గం ఏమిటో అన్న విషయం కూడా మనం ప్రధానంగా నిర్ణయించుకోవటానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
భారత రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి. పంతొమ్మిది ఆర్టికల్లో ఈ భావ ప్రకటన స్వేచ్ఛ అంటే పత్రికా స్వేచ్ఛ అనేది ఒకటి ఉంది. అది కలుపుకుంటే మనకు బీసీలకు ప్రధానంగా ఉపయోగపడే భారత రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు మూడు వందల తొంభై ఐదులో కొన్ని తీసేశారు, మూడు వందల డెబ్బై తొమ్మిది, కానీ సంఖ్య అట్లే ఉంటుంది. అయితే మనకు ఆ లెక్క ప్రకారంగా తీసుకుంటే పద్నాలుగు, పదిహేను, పదహారు ఆర్టికల్సే మనకు చాలా ముఖ్యమైనవి భారత రాజ్యాంగంలో. ఇటీవలి కాలంలో ఈడబ్ల్యూఎస్ అనేటువంటి ఐదో పేరాన్ని చేర్చడం జరిగింది. ఈ ఈడబ్ల్యూఎస్ చేర్చిన తర్వాత దాంట్లో ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీలలో చేరిన వాళ్ళు ఇందుకు వర్తించదు అని పెట్టినారు. ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ అయినప్పుడు అందరికి వర్తించారు కదా, అదనంగా సోషల్లీ బ్యాక్వర్డ్ కదా మిగతా వాళ్ళంతా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు.
డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రానంతరం, డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగం అమలు తర్వాత కూడా బీసీలకు రావాల్సినటువంటి రాజకీయ పరమైనటువంటి పదవులు రావడం లేదు. ఇది చాలా అన్యాయం. ప్రజాస్వామ్యం అంటే అందరికీ సమానంగా ఉండాలి కదా. అన్ని సమానత్వం గురించి మాట్లాడతారు, అనేకమైన సిద్ధాంతాలు చెప్తారు. రాజ్యాంగం ఏం కోరుకున్నది?
సమాజమే కోరుకున్నది కదా. మరి ఈ డెబ్బై ఐదేళ్ల నుంచి అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాలను ఆదుకోవాలి, వారికి సమానమైనటువంటి వాటా ఇవ్వాలనేటువంటి కనీస ఆలోచన చేయకపోతే ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎవరి కోసం మీరు అధికారంలోకి వస్తున్నట్టు? కాబట్టి ఇది దుర్మార్గమైనటువంటిది, ప్రజాస్వామ్యాన్ని ఇది దిగజార్చేటటువంటి పద్ధతి. అవినీతి పెరిగిపోయింది, బంధుప్రీతి పెరిగిపోయింది, పథకాలన్న పథకాలకు సంబంధించిన నిధులు గోల్మాల్ అవుతా ఉన్నాయి, ఎవరికి రాజకీయ పదవులు రావడం లేదు. ఎవరన్నా ఎదురు తిరిగితే వాడిని తీవ్రవాదం అని చెప్పి పోలీసు వ్యవస్థను ముందు పెట్టుకొని భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏం జరుగుతూ ఉన్నది?
సోమాజిగూడ యందు మేధోమధన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో పెద్ద ఎత్తున న్యాయవాదులు, మేధావులు, ఇంటలెక్చువల్స్, కుల సంఘాలు, బీసీ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నేను జాతీయ బీసీ దళ అధ్యక్షులు దుండ్ర కుమారస్వామి మాట్లాడుతూ, ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన బీసీల బతుకులు మారెనా మరియు బీసీలు బానిసలుగా మారెనని తెలియజేస్తున్నాను. దానికి గల ప్రధాన కారణం ఏంటి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఒక సగటు మనిషికి కావలసిన ఆహారం, నీళ్లు, గూడు, గుడ్డ మరియు విద్య, ఉద్యోగం మరియు ఆరోగ్యం అనే కనీస అవసరాలకు కూడా ఈరోజు బీసీలకు అందని పరిస్థితి ఉన్నదని తెలియజేస్తున్నాను. దశాబ్దాలుగా, తరతరాలుగా మనం ఒకసారి చూసుకున్నట్లయితే బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకకు నెట్టివేయబడుతున్నారు, వెనుకకు వేయబడ్డారు. అంతేకాకుండా తరతరాలుగా బీసీ కులాలు కావచ్చు, మరియు ఎంబీసీ కులాలు కావచ్చు, మరియు సంచార కులాలు కావచ్చు, ఈరోజు వెనుకకు నెట్టివేయబడుతున్నాయి, చాలా దీన పరిస్థితిలో ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం కులమే. కుల వ్యవస్థను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ కులం అనేది, కుల వ్యవస్థ ఈరోజు రాష్ట్రాన్ని, దేశాన్ని, సమాజాన్ని కూడా ఈరోజు శాసిస్తుంది, పట్టి పీడిస్తుందని.